నమస్తే, welcome to 99TV. Lella Appireddy YCP MLC అప్రూవర్గా మారిపోయారా? తెలుగుదేశం పార్టీ హెడ్ క్వార్టర్స్ మీద జరిగిన దాడి కేసులో పథక రచన చేసింది మొత్తం lella appireddy అనే అభియోగం మీద ఆయన కోసం వెతుకులాట మొదలైంది. హైకోర్టు ఆయన బెయిల్ తిరస్కరించిన తర్వాత ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని చెప్పి కథనాలు వచ్చినాయి. ఒక 2 గంటల పాటు మాత్రం ఆయన అరెస్ట్ చేశారు పోలీసులని. ఆ తర్వాత పోలీసు డినై చేశారు, ఐజీ ర్యాంక్ ఆఫీసర్, లేదు అబ్బాయి మేము అప్పిరెడ్డి గారిని అరెస్ట్ చేయలేదని. అయితే లేటెస్ట్గా నిన్న సాయంత్రం నుంచి బయటకు వస్తుంది ఏంటంటే, Appireddy was taken into custody, unofficial custody. He was being given blue and black by police అని ఇంటరాగేషన్ మొదలైంది. థర్డ్ డిగ్రీ దాకా వెళ్ళినట్టు సమాచారం. అప్రూవర్గా మారటానికి అప్పిరెడ్డి ఆయన అంగీకారం తెలియజేశారని కూడా పోలీసు శాఖ నుంచి ఉన్న అంతర్గత సమాచారం. ఈ లీక్స్ ఎలా వస్తాయండి? ఒకసారి గవర్నమెంటే ఈ లీక్స్ని ఇస్తూ ఉంటుంది, డిఫరెంట్ సెక్షన్స్ ద్వారా పంపిస్తూ ఉంటుంది. అంటే ఫీడ్బ్యాక్ తీసుకోవటానికి. ముందర అరెస్ట్ అన్నారు, ఫీడ్బ్యాక్ ఎందుకో అంతగా సరైన ఫీడ్బ్యాక్ రాలేదు. సో అబ్బబ్బే మేము ఆయన్ని అరెస్ట్ చేయలేదన్నారు, వదిలేశారు జనం కూడా. ఆయన ఏదో అజ్ఞాతంలో ఉన్నారు, ఏదో సుప్రీంకోర్టుకి దేవినేని అవినాష్ మాదిరి బెయిల్ కోసం ప్రయత్నాలు చేసుకుంటున్నారు అని అనుకున్నారు. కానీ already was taken into custody, ఆయన ఇంట్రాగేషన్ మొదలైంది. థర్డ్ డిగ్రీ దాకా వెళ్తే దేనికో మందేస్తే ఇంకో కొత్త రోగం బయటపడిందని అప్పిరెడ్డిని ఇంట్రాగేట్ చేసినప్పుడు టీడీపీతో ఆయనకున్న సంబంధాలు, టీడీపీ నాయకులతో ఆయనకున్న కొన్ని అక్రమ వ్యాపారాలను భావిస్తున్న వాటిల్లో ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి. అందులో ఒక మాజీ మంత్రి, టీడీపీకి చెందిన ఒక మాజీ మంత్రి, ప్రస్తుతం ఇంకొక ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన మధ్యలో వేరే పార్టీలోకి కూడా వెళ్ళారు. ఆయనతో ఉన్న సంబంధాలు ఇవన్నీ కలిసి, వీళ్ళందరూ గుంటూరు జిల్లా వాళ్ళే, మళ్ళీ ఇవన్నీ కలిసి బయటకు వచ్చినాయి. వాళ్ళతో కలిసి నిర్వహించిన భూదందాలు, అలాగే సకల శాఖ మంత్రిగా పేరున్న సజ్జల రామకృష్ణారెడ్డి కోసం చేసిన భూ కబ్జాల వ్యవహారం, ఈ చిట్టా అంతా ఆయన అప్పిరెడ్డి గారు మొత్తం చెప్పేస్తానని అంగీకరించారట. ఇది ఆయనంతా ఆయన వాలంటీర్ చేశారట. ఇన్ఫ్యాక్ట్ మనకి జాగ్రత్తగా గుర్తుంటే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఇంటెలిజెన్స్ మాజీ అడిషనల్ డీజీ లేదా డీజీ, ఇంటెలిజెన్స్ డీజీగా చేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడని పేరు పొంది రకరకాల అభియోగాలు ఎదుర్కొంటూ ప్రస్తుతం ఆయన హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేసుకున్నారు. ఆయన గుంటూరు ఎస్పీగా ఉన్న సమయంలో అప్పిరెడ్డిని నగర బహిష్కరణ చేశారు. ఆయన మీద ఉన్న నేర అభియోగాల నేపథ్యంలో దాదాపు ఒక నెల రోజులు ఎక్కడా కనపడకుండా వెళ్ళిపోయారు, దాక్కున్నారు. సిటీలోకి వచ్చేస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయి, కాల్చేసే పరిస్థితి కూడా ఉందని. సరే, మొత్తానికి కింద మీద పడ్డారు, ఏదో బయటకు వచ్చి సాధారణ జనజీవనంలోనే కలిసిపోయి ఇంకా మామూలు డైరెక్ట్ పాలిటిక్స్లోనే ఆయన ఇన్వాల్వ్ అవుతూ వచ్చారు. తర్వాత వైసీపీలో చేరటం, వైసీపీ నుంచి మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ కావటం, ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ కావటం. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ప్రయారిటీ ఇచ్చారు, ఆఫీస్ సెక్రటరీగా ఆయన నియమించుకున్నారు. ఇవాళ ఆయన అత్యంత నమ్మకస్తుడని పేరుపడ్డ అప్పిరెడ్డి అప్రూవర్గా మారితే వైసీపీ గతేంగాను.
సరే, తట్టుకోలేక సజ్జల గారితో కలిసి చేసిన లేకపోతే సజ్జల గారి కోసం చేసిన భూ కబ్జాలు, దందాలు వివరాలన్నీ చెబుతూనే మధ్యలో టీడీపీ లీక్స్ కూడా ఇచ్చేశారట. పనిలో పని మన ఒక్కళ్ళమే సఫర్ అవుతుంది దానికి మనతో పాటు ఇంతకాలం జర్నీ చేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మనం వాళ్ళ గురించి కూడా చెప్పాలి కదా, వాళ్ళతో చేసిన అక్రమ వ్యాపారాల గురించి కూడా చెప్పాలట. ఇప్పుడు టీడీపీ నాయకులకి గుండెల్లో గుబులు మొదలైంది. ఒకవేళ అప్రూవర్గా మారినప్పుడు అప్పిరెడ్డి చెప్పిన ఈ విషయాలు కూడా బయటకు వస్తే తమ గతేం కాను అని, వాళ్ళ గతే కాదు పార్టీ ఫేస్ కూడా కొంచెం మలినం అంటుకుంటుంది పార్టీకి కూడా. ఇవాళ రేపు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఉన్న మిగిలిన భాగస్వామ్య పక్షాలు కలిసి చాలా ప్రోగ్రెసివ్గా ఎలా ముందుకు వెళ్తున్న పరిస్థితులు, ఈ ఆరోపణలు బయటకు వస్తే, ఈ అక్రమ వ్యాపారాల ఆరోపణలు, అప్పిరెడ్డి లింకులు బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారు అయితే అస్సలు ఊరుకోరు. ఆయన సహించరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ఇలాంటి ఏవో వ్యాపారాలు ఉన్నాయని తెలుసు, కానీ మరి ఇంత చేటు వ్యాపారాలు ఉన్నాయి, భూ కబ్జాల్లో మన వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారని తెలిస్తే ఇప్పుడు వైసీపీ మీద ఏ ఆరోపణలు అయితే చేసిందో తెలుగుదేశం, రేపొద్దున అలాంటి ఆరోపణలు వీళ్ళు ఎదుర్కొంటే దానికి ఆయన సమాధానం చెప్పాలి. మరి ఆయనకు సమాధానం చెప్పే పరిస్థితి ఒకవేళ వచ్చింది అంటే తెలుగుదేశంలో ఉన్న ఆ సీనియర్ నాయకులు, మాజీ మంత్రులు, ఇద్దరు మాజీ మంత్రులే, అందులో ఒక ఆయన ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఎక్కడ కంటెస్ట్ చేయలేదు. సో వీళ్ళ పరిస్థితి ఏంటి? మరి టీడీపీ వాళ్ళని ఎలా, వాళ్ళ స్కిన్ ఎలా సేవ్ చేస్తుంది? ఈ ప్రశ్నలు తెర మీదకి వస్తున్నాయి. ఇవి పక్కన పెడితే అప్పిరెడ్డి చెప్పిన భూ కబ్జాలు అంటే రివీల్ చేసిన ఫ్యాక్ట్స్లో గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలో జరిగిన భూ కబ్జాలు, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆదేశాల మేరకు జరిగిన భూ కబ్జాలు లేదా భూదందాలు, వీటి వివరాలు వస్తున్నాయి. ఎన్ని ప్రైవేట్ కంపెనీలు వచ్చి సంతర్పణలు చేసుకున్నాయి, అలాగే ధర్మదర్శనంతో పాటు VIP break దర్శనాలకి ఎంతెంత ఫీ పే చేసేవారు, ఎలాంటి పనులు చేయించేవారు, ఇవన్నీ వన్ బై వన్ వస్తున్నాయి. ఆయన తీసుకెళ్ళి ఇంటరాగేషన్ చేస్తున్నదేమో, జరుగుతున్న విషయమేమో అది టీడీపీ హెడ్ క్వార్టర్స్ మీద దాడి కేసు, బయటకు వస్తున్నవి వేరే. ఏదైతేనే టీడీపీకి ఒక పక్క సంతోషం, ఒక పక్క ఖేదం, అంటే దుఃఖమే. ఇప్పుడు ఆ టీడీపీ నాయకుల వివరాలు కూడా బయటకు వస్తే పరిస్థితి ఏంటండి? నిజంగా ఆయన అప్రూవర్గా మారి ఇవన్నీ బయట పెట్టేస్తే వైసీపీ ఫేస్ ఎక్కడో పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సరే, అప్పిరెడ్డికి ఉన్న సంబంధాలు ఏంటి, భూ కబ్జాదారులతో ఉన్న సంబంధాలు ఏంటి? గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాలతో పాటు విశాఖ జిల్లాలో కూడా జరిగిన భూ కబ్జాల వివరాలు కూడా ఆయన ఇంటరాగేషన్లో అవన్నీ వెల్లడించుకుంటూ వచ్చారట. ఎవరి కోసం చేశారో కూడా చెప్పుకుంటూ వచ్చారట. అండ్ వైసీపీలో ఆయన ప్లే చేసిన రోల్ అంటే రాష్ట్ర కార్యాలయ కార్యదర్శిగా ఆ క్రమంలో ఎవరెవరు వచ్చి మీట్ అయ్యేవాళ్ళు, ఏమేం దందాలకు సంబంధించి మీట్ అయ్యేవాళ్ళు, ఎలాంటి దందాలు జరిగినాయి, జరిగిన వాటిల్లో ఎవరి వాటాలు ఎంతెంత వెళ్ళినాయి, ఇలాంటి వివరాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. అన్నీ కూడా ప్రశాంతంగా పోలీస్ శాఖ నోటు చేసుకుంటుంది. బట్ ఇందులో మళ్ళీ ఫిల్టర్ చేస్తారు. రేపు పొద్దున ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి కదా. తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అంతర్గతంగా ఇందులో ఉంటే వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ వివరాలు ఎలా ఫిల్టర్ చేసి మిగిలింది ఒక్కటి సకల శాఖ మంత్రిగా పేరున్న సజ్జల రామకృష్ణారెడ్డి గారి వరకు ఆయన వ్యవహారం వరకు ఏం చెప్పాలి ఏంటనేది మళ్ళీ నోట్స్ రాసుకోవాలి. దానికి 4-5 వెట్టింగులు ఉంటాయి, 5-6 ఆఫీసర్లు కూర్చుంటారు. అన్నీ అయిన తర్వాత నిదానంగా ఎప్పుడో ఆయన అరెస్ట్ చూపిస్తారు. అది కూడా ఎట్లా చూపిస్తారంటే, గుంటూరు నుంచి హైదరాబాదు వెళ్ళటం కోసం గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరికి కారులో వెళ్తుండగా lella appireddy గారిని అరెస్ట్ చేసి అదుపులో తీసుకున్న సిఐడి పోలీసులు, ఇలాంటి కథనాలే వస్తాయి. లేదా హైదరాబాద్ శివార్లో ఆయన ఫలానా ఒక స్పోర్ట్స్ కార్లో ఆయన వెళ్ళటం గమనించి స్థానికులు మనకి ఏపీసీఐడికి సమాచారం అందిస్తే చాలా చాకచక్యంగా వెళ్ళి ట్రేస్ చేసి పట్టుకున్నాం, ఇలాంటి కథనాలైనా రావచ్చు. ఏతావాత ఏంటంటే lella appireddy ఇంటరాగేషన్లో తాను అప్రూవర్గా మారటానికి అంగీకరించాడు అనే విషయం బయటకు వస్తే వైసీపీ ప్రతిష్ట గంగపాలవుతుంది. కాస్తో కూస్తో ఉంటారు, తమ వెంబడి నడుస్తారు అనుకున్న జనం కూడా ఇంకా వైసీపీ నుంచి దూరం జరిగే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా డీల్ చేసుకుంటారు ఏంటో మనకైతే తెలియదు.